Karimnagar graduated ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గెలుపుతో జగిత్యాలో ఆ పార్టీ నేతలు సంబరాలు చేసుకున్నారు. ఆ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Boga Sravani ఆధ్వర్యంలో స్థానిక పాత బస్టాండ్ చౌరస్తా వద్ద బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ బీజేపీ సత్తా చాటుతుందని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పని అయిపోయిందని, రానున్న రోజుల్లో బీజేపీదే అధికారమని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి, రాష్ట్ర council member Tirupati parliament co convener Sadasivam సహా పలువురు పాల్గొన్నారు.
కాషాయ కుటుంబ సభ్యులమందరము కలిసి ఎంతో సంబరంగా ఆనందంగా సంబరాలు జరుపుకుంటున్నటువంటి రోజు ఇది. మొన్న ఢిల్లీ ఎలక్షన్స్, నిన్న టీచర్స్ ఎమ్మెల్సీ, ఈ రోజున గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, రేపు పొద్దున స్థానిక సంస్థలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్లు, కౌన్సిలర్లు, ఇదంతా కూడా పూర్తిగా కాషాయమయ్యే పరిస్థితి మీకు కనిపిస్తా ఉంది. రేవంత్ రెడ్డి గారిని చూస్తుంటే నిజంగా నవ్వు వస్తుంది. ఢిల్లీకి వేయండు, గాడిద గుడ్డు పెట్టిండు అక్కడ. పాపం మహారాష్ట్రలో అట్లనే గట్లే తిరిగిండు, ఇక్కడ కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా తిరిగిండు గాడిద గుడ్డు. ఢిల్లీకి పోయో గాడిద గుడ్డు పెట్టొచ్చిండు, రాష్ట్రాలలో పోయో గాడిద గుడ్డు పెట్టొచ్చిండు, ఎమ్మెల్సీ ఎలక్షన్లో బయటకు వచ్చావు గాడిద గుడ్డు తీసుకొని వచ్చిండు. మరి రేవంత్ రెడ్డి గారు అన్న కొంచెం చూసుకోండి, స్థానిక సంస్థలలో తిరిగేటప్పుడు తిరగకపోతేనే మంచిదేమోనే, మీరు ఎక్కడ పోతే అక్కడ గాడిద గుడ్డు వస్తుంది మీకు, అందుకని కొంచెం చూసి చేయండి. గౌరవనీయులైనటువంటి మేధావి వర్గం, ఉపాధ్యాయులు, పట్టభద్రులు, నిజంగా మీకు చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాము అందరం. ఒక మంచి భవిష్యత్తు కోసం మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం కేవలం మీకు మాత్రమే కాకుండా, పట్టభద్రులకి, ఉపాధ్యాయులకి మాత్రమే కాకుండా రానున్న రోజుల్లో ప్రజలందరికీ కూడా, తెలంగాణ రాష్ట్రం అంతటికీ కూడా, అన్ని గ్రామాలకు, అన్ని పట్టణాలకు మేలు చేసే విధంగా స్థానిక సంస్థల్లో ప్రజాప్రతినిధులను ఒక సమర్థవంతమైనటువంటి పాలనను ఇచ్చే దిశగా మీ నిర్ణయం ముందడుగు ఉంటుందని, దానికి సోపానం వేస్తుందని మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ నరేంద్ర మోడీ నాయకత్వం, ధర్మపురి అరవింద్ అన్న నాయకత్వం, భారత్ మాతా కీ
जय जय माता, भारत माता। देश की रक्षा कौन करेगा? कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा? कौन करेगा? हम करेगा, हम करेगा। నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ గారి నాయకత్వం.
రెండు Graduates ఉపాధ్యాయ సంబంధించినటువంటి రెండు ఎమ్మెల్సీ విజయం సాధించి ఈరోజు సంబరాలు చేసుకోవడం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో. ఈరోజు ఉపాధ్యాయులు ఒక పక్క సమాజాన్ని తీర్చిదిద్దుతారు, వకీల్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ఇలాంటి ఎంతో మందికి చదువు విద్యలు చెప్పి సమాజాన్ని బాగుపరుస్తారు. అదే ఉపాధ్యాయులు ఈ రోజు రాజకీయాలు కుళ్ళు పట్టిపోయినాయి. ఈనాడు గతంలో టీఆర్ఎస్ చూసినాం, టీడీపీని చూసినాం, కాంగ్రెస్ చూసినాం. ఈసారి భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలను దృష్టి మళ్లించే పనిలో ఉపాధ్యాయులు ఉన్నారంటే వారికి ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మేధావి వర్గం, అదేవిధంగా Graduates ఎలక్షన్లో ఈరోజు అంజిరెడ్డి గారిని గెలిపించారంటే రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ పట్ల ప్రజలు ఏ విధంగా ఉన్నారనే దానికి నిదర్శనం ఇదే అని చెప్తా ఉన్నాం. ఇది సెమీఫైనల్గా మేము భావిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మున్సిపల్ ఎలక్షన్లు కానీ, స్థానిక సంస్థలు ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ముందు ఏ ఎలక్షన్ జరిగినా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని విశ్వాసం తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
టీచర్స్ ఎమ్మెల్సీకి డిపాజిట్ లేకుండా అయింది. Graduates ఎమ్మెల్సీ కూడా గ్రాండ్గా మేము గెలిచాము. రానున్న రోజులన్నీ మాయే భారతీయ జనతా పార్టీ. సంస్థాగత ఎన్నికలలో కూడా ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, జడ్పీటీసీలు ప్రతి ఎలక్షన్ మాదే. రానున్న రోజులలో మాదే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తుంది. ఈ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇది ప్రత్యేకంగా మీ అందరికీ, ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ, టీచర్స్ ఎమ్మెల్సీ అండ్ గ్రాడ్యుయేట్ MLC ప్రజలందరికీ, గ్రాడ్యుయేట్ ఓటర్స్కు, టీచర్స్ ఓటర్స్కి అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా తరఫున ప్రత్యేక అభివందనలు తెలియజేస్తున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.